మా ఊరు బిడ్డ స్వాతి గారికి.
సబ్స్క్రైబ్ అండి, మేడం గారిని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.
హలో అండి, నమస్తే. Welcome to Swathi Muchatlu. ఈ వీడియో ఏంటి అని చెప్పేసి మీకు థంబ్‌నెయిల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. నా లైఫ్లో ఒక స్పెషల్ డే అనమాట. నేను సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత నాకు వచ్చిన ఫస్ట్ అవార్డు, అది కూడా గెస్ట్గా కూడా వెళ్తున్నాను. సో అంటే సో హ్యాపీగా ఉంది అండ్ ఆల్సో కొంచెం టెన్షన్గా కూడా ఉందన్నమాట. సో ఫస్ట్ టైం కదా, ఎట్లుంటుంది అక్కడ, అసలు ఏం ప్రిపేర్ అవ్వలేదు, అంటే ఏం ఐడియా కూడా లేదనమాట. సో మార్నింగ్ నుంచి టెన్షన్ పడుతూనే ఉన్నా. ఇంకా మా పిల్లలని మా పక్కన ఫ్రెండ్ ఉంటుంది కదా విజయ, సో వాళ్ళని కూడా తీసుకెళ్తున్నాము. మేము వెళ్ళడం ఏంటో కానీ వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. వాళ్ళందరూ మేము వెళ్తున్న కొద్దీ కార్లో పిల్లలు విజయ మాట్లాడుతూనే ఉన్నా, లోపల మాత్రం భలే టెన్షన్ అవుతుండే నాకు. ఇంకా అసలు అక్కడ ఎట్లుంటుంది, ఏం మాట్లాడాలి స్టేజ్ మీద, అంతమంది గెస్ట్ వస్తున్నారు కదా, అది కూడా దట్టు ఇంకా మధుసూదన్ చారి సార్ వస్తున్నారు, వీళ్ళందరి ముందు ఏం మాట్లాడాలని చెప్పేసి మస్తు భయం అవుతుండే. ఇంకా రవీంద్ర భారతిలోకి అయితే ఎంట్రీ అయిపోయినాము. ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైము. నేను ఇంతవరకు హైదరాబాద్లో ఉన్నా కూడా ఎప్పుడు వెళ్ళలేదండి. వెదర్ అయితే మస్తు కూల్గా ఉంది. ఇంకా నేనేమో ఫస్ట్ టైం కదా అని చెప్పేసి కొంచెం ముందుగానే వెళ్ళామన్నమాట. కాసేపు అక్కడ వెయిట్ చేసినాము. ఆల్రెడీ అక్కడ వేరేవి కూడా ఆడిషన్స్ అట్లా జరుగుతున్నట్టున్నాయి, చాలామంది సింగర్స్ వచ్చి ఉండే. నా ఫేస్లో టెన్షన్ చూస్తుంటే మీకు అర్థమైపోతుంది. నార్మల్గా మేము అందరం కలిసి ఎక్కడికైనా వెళ్ళినామంటే అందరికన్నా ముందు నేనే అంట ఫొటోస్ దిగుదాము, వీడియోస్ దియ్యి అని చెప్పి. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అందరు వస్తున్నారు సింగర్స్, వాళ్ళతోనేమో ఫోటో దిగుదామని మా వాళ్ళంటే ఫొటోస్ వద్దు ఏమొద్దు, ఫస్ట్ ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాతనే ఏదైనా అని చెప్పేసి అని నేను, మా వాళ్ళే షాక్ అయ్యారనమాట, ఎందుకు మమ్మీ అంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పి. ఉంటుంది కదా లోపల ఫస్ట్ టైము అంటే చూస్తే ఈజీగానే అనిపిస్తుంది కానీ అది వెళ్ళే వాళ్ళకే తెలుస్తుంది. ఇంకా నేను మీతో చాలా షేర్ చేసుకోవాలనుకున్న విషయాలు ఏంటంటే సోషల్ మీడియాకి వచ్చినాక ఎట్లుంటుంది అండ్ ఆల్సో సక్సెస్ ఎంత లేట్గా వస్తుంది. కొంతమందికి సక్సెస్ ఫాస్ట్గానే వస్తుంది, బట్ అందరికీ అట్లా అస్సలు జరగదు తెలుసా. స్పెషల్గా నేనే ఉన్నా, నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసినాక అంత ఈజీగా ఏం సక్సెస్ అవ్వలేదండి. నాకు మానిటైజేషన్ అవ్వడానికి one and half year time పట్టింది. మనం మంచి కంటెంటే ఇస్తాము కానీ జనాలకి రీచ్ కావాలి కదా, సో దానికోసము మనం చాలా ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది. మనం అనుకుంటాము అందరు చేస్తున్నారు కదా వీడియోస్, మనం కూడా చేస్తే అయిపోతుంది కదా, మనం కూడా మాట్లాడగలుగుతాం కదా, మనం కూడా అవే షూట్ చేసి మాట్లాడి చెప్పేస్తే అయిపోతుంది అని చెప్పేసి. బట్ బ్యాక్ ఎండ్ వర్క్ చాలా ఉంటుందండి. మనం చేయగలుగుతాము, చేస్తాము అని చెప్పేసి అనుకుంటే యూట్యూబ్లోకి రావచ్చు. బట్ ఏంటంటే వచ్చిన తర్వాత కొన్ని వీడియోస్ చేసిన తర్వాత వ్యూస్ రాకపోయినా, మానిటైజేషన్ కాకపోయినా అక్కడికే డల్ అయిపోయి బ్యాక్ వెళ్తూ ఉన్నారు చాలామంది. సో అట్లా అస్సలు అవ్వద్దు అనమాట. మనం ఎంత ఎఫర్ట్స్ పెడితే మనకు ఇలాంటి అచీవ్మెంట్స్ అన్నీ వస్తాయి.
కొంచెం అవుట్ సొసైటీకి అవుట్ ఇస్తున్నటువంటి ఆ, స్వాతి ముచ్చట్లు స్వాతి వేముల గారు కూడా మన మధ్యలో ఉన్నారు. కాబట్టి కొద్దిగా మీరు ఒక పాటతోటో ఇంకేమైనా డాన్స్ తోటో స్టార్ట్ చేద్దామనేసి అనుకుంటున్నారు.
నా పేరు ఆత్రం సుశీల, మాది ఆదిలాబాద్ డిస్టిక్ బోత్ మండల్. నేను రాష్ట్రపతి గవర్నర్ అవార్డు గ్రహీత. ఈరోజు ఇక్కడ మన రవీంద్ర భారతికి మనకు అవార్డుకు చేసినందుకు చాలా ధన్యవాదాలు.
ఒక చిన్న పాట నాకు వచ్చింది. పారు దాని కొంగున పొదుపు తీరు తెచ్చింది వెలుగు మహిళ, దాని కొంగున పొదుపు తీరు తెచ్చింది వెలుగు మహిళ.
గెస్టులు వచ్చేంత వరకు అక్కడున్న పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్, వాళ్ళకున్న మెమోరీస్ అన్నీ కూడా షేర్ చేశారండి. ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్. అసలు వాళ్ళని చూస్తుంటే నిజంగా నాకు గూస్ బంప్స్ వచ్చేసినాయి అనమాట. ఎంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారంటే అసలు వాళ్ళ ముందు మనం రవ్వంతా కూడా కాదనిపించింది.
సంగ నీకు మనము పోదాము మనము.
నా టెన్షన్ అంతా ఇంత కాదు అప్పటి వరకు కూడా. సో వాళ్ళు అంత ధైర్యంగా సాంగ్స్ పాడుతూ వాళ్ళు చేసిన సేవల గురించి చెప్తుంటే వాళ్ళు సమాజానికి ఏం చేయాలి అండ్ ఆల్సో సమాజానికి మనము ఎలా ఉపయోగపడాలని చెప్పేసి ఒక్కొక్కరు వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ అంతా కూడా షేర్ చేస్తుంటే భలే అనిపించింది అనమాట.
అవార్డు గ్రహీతలందరికీ అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఫౌండేషన్ పెద్దవారందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. మాది న్యూ కంబాల శివలీల ఫౌండేషన్.
వీళ్ళందరూ ఇట్లా మాట్లాడుతుంటూనే నేనే ఫస్ట్ వెళ్ళినా కదా, ఇంకా నా తర్వాత నెక్స్ట్ మధుసూదన్ చారి సార్ వచ్చారు. సార్ వచ్చి నా పక్కనే కూర్చోవడంతోనే ఇంకా నేను షాక్ అసలు. సార్ని చూడగానే ఫస్ట్ అయితే పరిచయం చేసుకున్నాను. ఇంకా అప్పుడైతే రిలీఫ్ అయిపోయింది. సార్ మాట్లాడినాక కొంచెం టెన్షన్ తగ్గిందనమాట. ఫ్రీగానే మాట్లాడుతున్నారు, మనం చెప్పొచ్చు, ఏదైనా ఒకటి మాట్లాడొచ్చు అనే హోప్ వచ్చింది. నిజంగా I'm so lucky అండి. నేను నా మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నా అంతా. So I'm so so lucky. అంటే నాకు చాలా ప్రౌడ్గా అనిపించింది ఆ మూమెంట్లో. తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి అసెంబ్లీ స్పీకర్ మధుసూదన్ చారి సార్, అట్లనే తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ శాఖ చైర్మన్ రియాజ్ సార్, ఆ పక్కన హెచ్కే పర్మనెంట్ మేకప్ హర్ష గారు, ఇంకా వీళ్ళందరి పక్కన నేను మీ స్వాతి ఇట్లా కూర్చోవడం చాలా హ్యాపీగా అనిపించింది.
రావాల్సిందిగా కోరుతున్నాను.
టేస్టీ తేజ గారు కూడా రావాల్సింది ఉండే, కాకపోతే తను కొంచెం లేటుగా వచ్చారు, ఎండింగ్ టైంలో వచ్చారు. ఇంకా ఇక్కడ Maksha global foundation director Dinesh sir అనమాట. సో నన్ను ఇన్వైట్ చేసినందుకు so happy, thank you so much అండి. స్టేజ్ మీద కూర్చున్నానా ఫస్ట్ నా పేరే అనౌన్స్ చేసిల్లు స్పీచ్ కోసము. నాకైతే లిటరల్గా ఎంత టెన్షన్ అయిందంటే మస్తు టెన్షన్ పడ్డా. అంటే ఎవరైనా మాట్లాడిన తర్వాత మాట్లాడదాం అనుకున్నా, కాకపోతే ఫస్ట్ నన్ను పిలిచేసరికి
అందరికీ నమస్కారం. సో ఫస్ట్ ఇక్కడ నేను వచ్చే ముందు వరకు కూడా నా ఫస్ట్ అవార్డు ఇది. ఇక్కడికి వచ్చే ముందు వరకు కూడా నేను చాలా టెన్షన్గా ఉన్నా, ఇప్పటికీ నా చేతులు షవర్ అవుతూనే ఉన్నాయి. కాకపోతే మీ అందరినీ చూసినాక ఒక హోప్ వచ్చింది. సో నేను కూడా మీలాగే మనకన్నా ఇంకా లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ వరకు వచ్చినాం. మనందరం మాట్లాడుకుంటాం కదా, మనం సేవ చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి అని చెప్పేసి మనందరం చేస్తూనే ఉన్నాము, అందుకే మనం ఇక్కడికి వచ్చినాము. కానీ నేనేమంటా అంటే మనల్ని చూసి ఇంకా ముగ్గురు ఇన్స్పైర్ అవ్వాలి అంట. మనకు చేసే తత్వం ఉంది కాబట్టి మనకి మక్షా గ్లోబల్ ఫౌండేషన్ వాళ్ళు పిలిచి మనకి ఇంకొంచెం ఎంకరేజ్ గా ఉంటుందని చెప్పేసి మనకు అవార్డ్స్ ఇస్తున్నారు. కానీ మనము ఇంకా ముగ్గురికి నలుగురికి ఇన్స్పైర్ అయ్యి మాట సహాయమో ఇది చెయ్యండి, మీకున్న దాంట్లో కొంచెం సహాయం చెయ్యాలి అని చెప్పి చెప్పినాం అనుకోండి, వాళ్ళకి ఇంకా మనలాగా ఇంకా చేసే వాళ్ళు డెవలప్ అవుతారు. సో అన్నానికి కూడా లేని వాళ్ళు కూడా కొంచెం తగ్గుతారని చెప్పేసి నాకు హోప్ అనిపిస్తుంది. సో నేను ఎట్లా వచ్చిందంటే మా పేరెంట్స్ కూడా ఒకరికి సహాయం చేసే అంత రేంజ్ లో లేరు వాళ్ళప్పుడు.
మాకేం చెప్పిందంటే చదువుకుని జాబ్ చేస్తా నాన్న, మీకు వచ్చే హండ్రెడ్ రూపీస్ లో ఫిఫ్టీ రూపీస్ డొనేట్ చేయాలని లేదు, మీరు ట్వంటీ రూపీస్ చేసినా పర్లేదు, కాకపోతే మీరు ఒకరికి హెల్ప్ గానే ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇప్పటికీ మాకు వచ్చే సంపాదన తక్కువైనా దాంట్లో ట్వంటీ పర్సెంట్ అయినా మేము పేద పేదవాళ్ళకి సాయం చేస్తూనే ఉంటాము. సో మా అందరికీ కూడా ఈ అలవాటు ఎక్కడి నుంచి వచ్చిందంటే మా చారి సార్ తను నియోజకవర్గంలో లేకపోయినా రీసెంట్ గా మా భూపాలపల్లిలో మోరంచపల్లి లిటరల్ గా మొత్తం వాటర్ వచ్చి నీళ్ళలో కొట్టుకుపోయిందనమాట. నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకన్నా మా సార్ వచ్చి మస్తు హెల్ప్ చేసిళ్ళు. అప్పుడు అనిపించింది ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా మనకు సహాయం చేయాలనే ఉద్దేశమే ఉండాలే గాని ఎక్కడి నుంచైనా ఏ రూపాయి అయినా ఇచ్చి మనం సహాయం చేయొచ్చు. అది మాత్రం గుర్తు పెట్టుకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో ఆ టాలెంట్ వస్తుంది. నేను ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు అంతే, మనం ఏదో ఒక సహాయం ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా చేస్తాము. బట్ ఇప్పుడు మనం నేర్చుకునేది ఏంటంటే చేస్తున్నాము, మీరు వెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురికి చెప్పండి చేయమని, వాళ్ళు వినకపోవచ్చు, వినేలాగా మనం చెప్తాం, మనకు ఆ టాలెంట్ ఉంది. ఒక ఇద్దరు మన ద్వారా ఒక ఇద్దరు చేసినా కూడా పర్లేదనే చెప్తా. ఫస్ట్ మెయిన్ గా ఆ మాట చెప్పడానికి నేను వచ్చిన. మళ్ళీ దట్టు నేను మీలో ఎవ్వరికీ నేను తెలియదు. సో నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్అప్ అన్నమాట. నా లాంటి వాళ్ళని కూడా నాకు ఎంకరేజ్ గా ఉంటది అని నన్ను సర్చ్ చేసి నాకు కూడా మెసేజ్ చేసి నన్ను ఇంకా ఎంకరేజ్ చేయడానికి పిలిచిన మక్షా గ్లోబల్ ఫౌండేషన్ వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను నా లైఫ్ లో మర్చిపోలేనండి, ఇది నా ఫస్ట్ అవార్డు. సో నాలో ఉన్న అంటే ఎవరు చూడరు, ఎదిగిన వాళ్ళనే చూస్తారు కదా ప్రతి ఒక్కరు. మనం ఇంత ఎత్తు ఎదిగినాక కనబడేదానికన్నా మనం ఇక్కడ ఉన్నప్పుడే మనలో ఉన్న టాలెంట్ చూసి ఆహా వీళ్ళు హెల్ప్ చేస్తున్నారని చెప్పి చెప్పి మనల్ని కూడా పిలిచి ఇంకా ఎంకరేజ్ చేయాలి అని చెప్పేసి అని వీళ్ళ థాట్, వీళ్ళ ఫౌండేషన్ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. అండ్ ఇంత మంచి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. And Chari సార్కి స్పెషల్ గా, సో సార్ ముందు నేను ఇట్లా మాట్లాడతాను అసలు లైఫ్ లో అనుకోలేదు. సార్ చూస్తూ సార్ని చూస్తూ పెరిగిన అనమాట నేను భూపాలపల్లి గడ్డ మీద. ఆ సార్ తోని పక్క నుండి ఫోటో దిగితే చాలనుకున్నా, కాకపోతే ఇప్పుడు సార్తో పాటు స్టేజ్ పంచుకునే అంత గొప్ప అవకాశం నాకు వచ్చింది. Thank you so much sir. అందరికీ thank you, thank you so much. ఈ చిన్న మాటను గుర్తు పెట్టుకొని మనం నెక్స్ట్ మళ్ళీ మక్ష గ్లోబల్ ఫౌండేషన్ వాళ్ళు పిలిచినప్పుడు ఇక్కడికి వస్తే మన ద్వారా ఒక ఇద్దరికి సాయం చేసినాం, మేము ఒక ఇద్దరికి చెప్పినా వాళ్ళొక ముగ్గురికి సాయం చేసిన అని చెప్పేసి మనం మాట్లాడుకుంటే మస్తు ఉంటుంది అని చెప్పేసి అనుకుంటాను నేను. And thank you so much.
Speech ఇచ్చి వచ్చి కూర్చోగానే రియాజ్ సార్ ఒక్కటే మాట అన్నారు, మీ వాయిస్లో ఎంత బేస్ ఉందమ్మా, ఎంత చక్కగా మాట్లాడాలి అని చెప్పేసి మస్తు హ్యాపీ అనిపించింది అనమాట. మీకు ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను కొంచెం టెన్షన్ పడ్డా, నాకు అనిపించింది ఇంకా చాలా చెప్పాలనుకున్నా అనమాట. కాకపోతే ఇంకా అంతమందిని ఒకేసారి చూసేసరికి కొంచెం భయమేసింది. అప్పటికి కూడా బాగానే మాట్లాడినా అనుకుంటున్నా. ఇంకా ఒకరి తర్వాత ఒకరు వచ్చిన గెస్ట్లు మాట్లాడుతూనే ఉన్నారు.
చారీ సార్ కానీ రియా సార్ కానీ వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ అంతా కూడా ఆ స్టేజ్ మీద షేర్ చేసుకుంటుంటే వాళ్ళకున్న అంత గొప్పతనము నిజంగా అసలు టూ గుడ్ అండి. వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు పడ్డ ప్రతి ఒక్క తపన, కష్టం అన్నీ కూడా ఎట్లా వాళ్ళు ఈ స్థాయికి వచ్చిందని చెప్పేసి షేర్ చేసుకున్న విషయాలు కూడా చాలా చక్కగా అనిపించింది. నిజంగా నేనైతే అట్లనే షాక్ అయి
కార్తిక్ గారు, స్వాతి గారు, దినేష్ మిత్రులు, సభకు నమస్కారం, సభకు సలాం, సభకు జై భీమ్. ఈ సభ ఆరంభమైన కొద్దిసేపటికే నేను ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత చాలామంది అద్భుతమైన అనుభవాలు చెప్తూ ఉన్నారు. నేను నిజంగా I listen very carefully. ఒక మిత్రులు ఆహార
చాలా ఆనందంగా ఉన్నటువంటి సమయం. రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్గా పదవి బాధ్యతలు నిర్వర్తిస్తూ దాని ద్వారా ప్రజలకు ఉపయోగపడేటువంటి అనేక విషయాలు ప్రజలకు తెలియజెప్పాలనేటువంటి జిజ్ఞాస కలిగినటువంటి సోదరులు రియాజ్ గారికి, ముషం శ్రీనివాస్ గారికి, మా ఊరు బిడ్డ స్వాతి గారికి.
చారీ సార్ నోటి నుండి మా ఊరి బిడ్డ స్వాతి గారికి అని పేరు రాగానే నాకు ఎంత ఆనందం అనిపించిందంటే, అంత గొప్ప గొప్ప వారి దగ్గర నుంచి మన పేరు రావడం టూ హ్యాపీ. ఇంకా దట్టు నేను వాళ్ళ పక్కన కూర్చొని అసలు ఆ స్టేజ్ షేర్ చేసుకోవడం అనేది కూడా చాలా హ్యాపీ అండి. అదంతా కూడా మీ వల్లనే. నా యూట్యూబ్ ఫ్యామిలీ అండ్ నా ఇన్స్టా ఫ్యామిలీకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చారీ సార్ చాలా అనుభవాలు షేర్ చేసుకున్నారు. సార్ గారు మాట్లాడిన తర్వాత కొన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అట్లా జరిగినాయి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అనుకోలేదు అసలు మానిటైజేషన్ అవుతుందా అని చెప్పి. మానిటైజేషన్ అయ్యింది. ఆ తర్వాత మన ఛానల్ ఒక అవార్డు తీసుకునేంత స్టేజ్కి వచ్చింది. ఫుల్ హ్యాపీ దానికి. ఇంకా ఎండింగ్లోనైతే టేస్టీ తేజ వచ్చిళ్ళు. రాగానే ఆ మొత్తం ఆ హాల్ అంతా కూడా ఒకటేసారి మంచిగా ఒక రెండు నిమిషాలు అయితే హ్యాపీగా నవ్వించిండు అనమాట. స్పీచ్ మంచిగా మాట్లాడి. తేజాని నేను మీట్ అయ్యి మాట్లాడడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. రాగానే అనుకున్నా అసలు ఎట్లా మాట్లాడతారో ఏమో అని చెప్పి, కానీ ఎంత జోయల్గా మాట్లాడిందంటే ఫుల్ ఫన్నీ. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. అక్క చెప్పక్క, అవునక్క మీ ఫేస్ ఎక్కడో చూసినట్టు అనిపించింది అక్క అనడంతోనే వామ్మో అనుకున్నా నేనైతే. ఇంకా చాలాసేపు మాట్లాడి పిల్లలతోని ఫొటోస్ దిగి అండ్ ఆల్సో అక్కడ వచ్చిన వాళ్ళందరితోని ఓపిక్గా ఫొటోస్ దిగిండ్రు పాపం. లేట్గా వచ్చినా కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు అందరినీ కూడా. తను కూడా అంతే, స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నారు. అంతే అండి, మనం ఎంత ఎఫర్ట్స్ పెట్టి ఎంత కష్టపడతామో మన కష్టానికి ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుందని నేను నమ్ముతా. మీ హార్డ్ వర్కే మీ సక్సెస్కి సొల్యూషన్ అయ్యిద్ది. మా చేతుల మీద అక్కడ వచ్చిన పెద్దవాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం కూడా జరిగిందండి. ఇంకా అదంతా కూడా సెలబ్రేషన్స్ అవుతుంటే కింద మా పిల్లలు ఏం మాట్లాడుకున్నారో వస్తుంటే కార్లో చెప్తుంటే నాకు లిటరల్గా కళ్ళలో వాటర్ వచ్చినాయి. అంటే యాజ్ ఏ మదర్గా వాళ్ళు చెప్పిన మాటలు మస్తు అనిపించింది అనమాట. మమ్మీ నిన్న స్టేజ్ మీద చూస్తుంటే మస్తు అనిపించింది, మాకు ఫీల్ ప్రౌడ్ అనిపించింది మమ్మీ అని చెప్పి. అంతే అండి, మన పిల్లలకి మనం సమాజానికి ఇది చేయాలి అని చెప్పడం కన్నా మనం చేస్తూ ఉంటే చూస్తూ వాళ్ళు పెరిగి ఎదిగిన తర్వాత కూడా వాళ్ళు చేయడానికే ఇష్టపడతారు. అట్లా చేస్తేనే మనం ఉన్న సమాజంలో మనం బ్రతకగలుగుతాము. ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళందరూ కూడా ఓన్లీ హైదరాబాదే కాదండి, బెంగళూరు, ఆంధ్ర అట్లా వేరు ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సేవా కార్యక్రమాల్లో ఇప్పుడు అందరూ పాల్గొంటూ వాళ్ళకున్న దాంట్లో వాళ్ళు సహాయం చేస్తున్న వాళ్ళే. మనము సమాజానికి ఎంతో చేయాలని లేదండి, మనకున్న దాంట్లో చేస్తే చాలా గొప్ప అది. So
One second sir, one second.
Harshita Karthik.
అమ్మ, అందరు ఇటు చూడండి సార్, స్ట్రైట్ చూడండి, smile. Madam, Swathi madam, straight చూడండి. One second, one second, done.
Next Harshita Karthik. Madhusudanachari sir గారు కొంచెం ఎంకరేజ్ చేస్తే మాకు కూడా కొంచెం బూస్ట్ ఉంటుంది.
సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. చాలా హ్యాపీ, అనుకున్న దానికన్నా ఎక్కువ హ్యాపీ నేనైతే. ఇంకా అందరం కలిసి అవార్డ్స్ తీసుకున్న వాళ్ళందరితోని ఒక గ్రూప్ ఫోటో అయితే దిగినాము. ఇది అందరికీ కూడా చాలా మెమొరబుల్గా ఉంటుందండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా లాస్ట్లో తేజ గారితో ఫోటో దిగాలని చెప్పి చెప్పినా కదా, పిల్లలను పిలిపించుకొని వాళ్ళతోని కాసేపు ఫన్నీగా మాట్లాడి మంచిగా ఫోటో దిగిండు. నా దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళు ఫొటోస్ దిగుతుంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఒక సెలబ్రిటీ ఫీల్ వచ్చిందనమాట. మస్తు ఖుషి ఉండే నేనైతే. ఇది నా లైఫ్లో మర్చిపోలేని రోజు అండ్ ఆల్సో నాకు జరిగిన కొత్త అనుభవం అనుకోవచ్చు. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. నా మాటల్లో ఎన్నిసార్లు చెప్తుంటే మీకే అర్థమైపోతుంది.
హాయ్ అండి.
హలో అండి, నమస్తే.
హలో అండి, నమస్తే. సబ్స్క్రైబ్ అండి, మేడం గారిని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. ఆల్మోస్ట్ ఈ పాటికి ఎంకరేజ్ చేశారు.
పేరేంటి? ఛానల్ పేరేంటి?
స్వాతి ముచ్చట్లు.
అయ్యే
కొంచెం గట్టి కొంచెం గట్టిగా చెప్పు సార్.
డన్ అండి. అది నాదండి,
ఏ కొంచెం గట్టిగా చెప్పు.
తేజ గారికి వెళ్ళిన
నా నాకే చెప్తారండి,
గట్టిగా చెప్పను.
తేజ గారి త్వరలో మన ఇంటికి వస్తారు, వస్తారు
తీసుకెళ్తాం.
టేస్టీ తేజకు అంత మంచి గుణం వాళ్ళ అమ్మ దగ్గర నుండే వచ్చిందేమో. ఎంత మంచిగా మాట్లాడారో తెలుసా. నన్నైతే దగ్గరికి పిలుచుకొని నాతోని కాసేపు మాట్లాడి టూ గుడ్ అమ్మ, చాలా గ్రేట్ నువ్వు అని చెప్పేసి చాలా చక్కగా మాట్లాడారు. చాలా బూస్టప్ ఇచ్చిళ్ళు. ప్రతి ఒక్కరి అనుభవాలు, ప్రతి ఒక్కరి వాళ్ళు చేసే సేవలు అండ్ ఆల్సో వాళ్ళు పడ్డ స్ట్రగుల్స్ అన్నీ విన్న తర్వాత మనం ఇంకా ఏ స్థాయిలో ఉన్నామో, ఇంకా ఎంత చేయాలి, ఎంత ఎదగాలి, వీళ్ళని చూసి ఇంకెంత నేర్చుకోవాలి, ఇలాంటి పొజిషన్లో ఉన్నా కూడా ఒక పది మందికి హెల్ప్ చేయాలని చెప్పేసి వీళ్ళ దగ్గర ఉన్న గుణము అసలు దేనితోని మనం పోల్చలేమండి. మనం ఇంకా ఇంకా నేర్చుకోవాలి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత రవీంద్ర భారతి స్టెప్స్ అట్లా స్టేజ్ మీద నుంచి అవార్డు పట్టుకొని వస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? చాలా అంటే చాలా happy. Thank you so much. మీరందరూ ఇట్లనే నన్ను సపోర్ట్ చేయాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మీ సపోర్ట్ ఉన్నంత వరకు నేను ఇలాంటి అవార్డ్స్ ఇంకా ఎన్నో మరెన్నో తీసుకుంటాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe and support Swathi Muchatlu. మరొక మంచి వీడియోతోని మళ్ళీ కలుస్తాను. అండ్ ఇంకా మన వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్. Thank you.